ఈ సమాజము శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎన్నో విషయాలను కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. మరి ఈ కాలజ్ఞానంలో చెప్పినటువంటి విషయాలు
ఎర్రగా
తూచా తప్పకుండా అమలవుతున్నాయి, జరుగుతున్నాయి.
ఎర్రగా వచ్చాయి కదా ఫేస్ కాడ.
అయితే ఆ కాలజ్ఞానంలో ఒక మాట చెప్పిండు, చెప్పలేదంటనక పొయ్యేరు, నా మాట వినక తప్పుదారిన నడిచిపోయేరు.
లైట్ లైట్ ప్రాబ్లం అది.
చెప్పలేదంటనక పొయ్యేరు, నా మాట వినక తప్పుదారిన నడిచిపోయేరు. నోరు లేని పశువులట్లు తిని తిరిగితే లాభమేమి, పరమాత్మం తెలుసుకోండి, పుణ్య మార్గం తెలుసుకోండి అని కాలజ్ఞానములో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి స్పష్టంగా చెప్పిండు. మరి మనము ఏదో తింటిమి తిరిగితిమంటే సరిపోదు, ఆ భగవంతుణ్ణి తెలుసుకోవాలి. మరి భగవంతుడు ఆయన ఏం చెప్పిండు ఒక మాట అంటే, రామ రామ అనని వారు రామ రామ అనని వారలు రాలిపోవుదురు తెలుసుకోండి. రామ రామ అని ఎవరైతే అనరో వాళ్ళు రాలిపోవుదురు తెలుసుకోండి. మరి మరి రామ రామ అనని వారు రాలిపోవుదురు అన్నారు కదా, మనమంతా కూడా ఇక్కడికి వచ్చి రామ రామ అంటే మనకు ఆ భగవంతుడు కాపాడతాడనమాట. మరి ఆయన చెప్పినటువంటి విషయాలు ఇంకోటి ఏమన్నాడు చూడండి, ఏడు ఊళ్ళకు ఒక ఊరు మిగులుతుంది, ఏడు దొడ్లకు ఒకటి దొడ్డి మిగులుతుంది. ఎవరైతే భక్తి మార్గంలో లేకుంటారో వాళ్ళు ఆకు రాలినట్లు రాలిపోతారు అని చెప్పిండ్రు. మరి ఆయన చెప్పినటువంటి విషయాలు ఎన్నో జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న కరోనా వచ్చింది. మరి కరోనా వచ్చినప్పుడు మేము ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద చిన్న పిల్లలు ఉన్నప్పుడు విన్నాం, అంతు చిక్కని రోగము పుట్టుకొచ్చేను, ఆకు రాలిన ఎట్లు రాలిపోయాను. మరి అదే అంతు చిక్కని రోగం అంటాడు, ఆకు రాలినట్లు రాలిపోయేదంటాడు. మరి తరువాత ఒక గోతిలో పట్టనంత మందిని పూడ్చేరు.
లైట్ అటు నుంచి కదా మనం అక్కడ ఉందా స్ట్రేట్గా?
తల్లి వస్తే తల్లి వస్తే పిల్ల మంటికోదు, పిల్ల వస్తే తల్లి మంటికోదు అని చెప్పేసి మేము చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఆ రీల్ క్యాసెట్ వేసుకొని విన్నాం.
ఇక్కడ సైడ్ ఉందా అట్లా పక్క తీసిన.
ఇంటే ఇదెక్కడ ఆశ్చర్యమయ్యా, తల్లి వస్తే పిల్ల ఎందుకోదు, పిల్ల వస్తే తల్లి ఎందుకోదు? మరి ఈ అంతు చిక్కని రోగం అంటాడు, ఇది ఎంతవరకు వాస్తవం అంటే మేము ముప్పై ఏళ్ళ కింద అంటే అది మూడు నాలుగు వందల ఏళ్ళ కిందనే కాలజ్ఞానం రాసిండు భగవంతుడు. మరి ఇప్పుడు మొన్న మూడు నాలుగేళ్ల కింద నిజమైపోయింది. ఈ కరోనా రాగానే ఆకు రాలినట్లు రాలిపోయారు జనాలంతా. మరి కరోనా వచ్చినటువంటి మనిషి చనిపోతే తీసుకుపోయి గోతిలో పాతి పెట్టేటప్పుడు అది మనకంటుకుంటుందని పిల్లగాడు చస్తే తల్లి పోలేదు, తల్లి చస్తే పిల్లగాడు పోలేదు. అటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి వచ్చింది. మరి కరోనా ఒకటి వచ్చి ఇంతటికి అయిపోయిందా అంటే మన ముందర ఉంది ఇంకా మొసట్ల పండుగ. పేరు మారుతుంది అంటే కరోనా అనే పేరు మారుతుంది, కానీ రోగాలైతే తప్పకుండా రానే వస్తాయి. మరి ఈ రోగాలు మనకు వస్తాయంటే చూడండి, ముందర మనకు యుద్ధం ఉంది అంటే మనం కొంచెం దాని గురించి ప్రాక్టీస్ చేస్తాం కదా. ముందర మనకు ఆపదిందంటే మనం కొంత ఇప్పుడే అప్రమత్తం కావాలి కదా. ఇప్పుడే రామ రామ కృష్ణ కృష్ణ అరే అరే అని చెప్పేసి భగవన్ స్మరణ చేస్తే మనకంటూ ఒక కొంత శక్తి ఉంటది, మనకంటూ కొంత బలం ఉంటది. దాని ప్రభావం చేత ఏమొచ్చినా తట్టుకునేటటువంటి శక్తి మనకు ఉంటది. మరి ఈ రోజు నుండి ఈ గ్రామాల్లో ఉంటారు, ఆడ ఈడ రచ్చకట్టల మీద కూర్చొని ఉద్దరగపలు కొట్టకుండా నాయన మనం పోయేటినాడు మనకు ముందు ముప్పు దాగి ఉంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. ఈ రోజున్న మనిషి రేపు ఉంటాడా లేదో తెలియదు. ఎప్పుడు ప్రతి వ్యక్తి కూడా డేంజర్ జోన్ లో ఉన్నాము, చూస్తా ఉన్నాం. నిన్న చూసిన మనిషి ఈ రోజు లేడు, రేపు చూసిన మనిషి ఎల్లుండి లేడు. ఏ క్షణంలో ఏ ప్రమాదం ముంచి ఉన్నదో మనకు తెలియదు. అంత ప్రమాదం ముంచి ఉన్నది. మనము దాని నుండి రక్షింపబడాలంటే, దాని నుండి మనము ఒక కొంతవరకు మెరుగుపడాలంటే మనం అందరం కూడా భగవన్నామ స్మరణ చేయాలి. ప్రతి గ్రామంలో ఈ హనుమాన్ చాలీస పారాయణం పెట్టుకోవాలి. ప్రతి హనుమాన్ టెంపుల్లో హనుమాన్ చాలీస పారాయణం పెట్టుకోవాలి. ప్రతి గ్రామంలో భజనలు నడవాలి. భగవంతుని మనము నామస్మరణ చేసినట్లయితే పెద్దకొచ్చి పెద్దకొచ్చేటటువంటి సమస్య ఏదైతే ఉన్నదో ఆ సమస్య అనేది చిన్నగైపోతది. ఇది నేను చెప్పిన మాటలు కావు, పెద్దలు చెప్పిన మాటలు, ఋషులు చెప్పిన మాటలు, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన మాటలు, భగవద్గీతలో చెప్పిన మాటలు, మన యొక్క సమాజము లోపల మన పురాణ గ్రంథాలు చెప్పినటువంటి మాటలు, అమూల్యమైనటువంటి మాటలు. ఇప్పటి నుంచి ఒక క్షణము చూడండి, ఒకరు నలభై ఏళ్ళు ఉన్నాము, ఒకరు ముప్పై ఏళ్ళు ఉన్నారు, ఒకరు యాభై ఏళ్ళు ఉన్నారు, ఒకరు అరవై ఏళ్ళు ఉన్నారు. మనకు కాలయాపన, మనకు సమయము లేదు. ఇంతవరకు మన మన యొక్క సమయం అంతా వృధా అయిపోయింది. కానీ ఇక మీదట ఒక క్షణం కూడా వృధా కాకుండా ఈ మనం ఎట్టి పరిస్థితుల్లో ప్రతిరోజు ఉదయం ఐదు గంటలు లేవండి, అలవాటు చేసుకోండి. ఐదు గంటలకు నిద్రలేసి మన పూజా మందిరంలోకి వెళ్ళి నీవు రామరామ అంటావా, కృష్ణ కృష్ణ అంటావా, ఓం నమ శివాయ అంటావా, శ్రీమాత్రే నమ అంటావా, శ్రీరామ జయ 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 రామ అంటావా, భగవంతుడు అంతా ఒక్కడే. ఏ రూపానన్న కొలువు, నీకు ఇష్టం వచ్చిన రూపాన కొలువు, ఎట్లా కొలిసినా సరే. కానీ ప్రతి ఒక్కరు కూడా ఐదు గంటలకు ఉదయం లేచి స్నానం చేసి మనం పూజా మందిరానికి వెళ్ళి మనకేం సాలేరాదంటే ఓం నమ శివాయ నీకు దానికి సాలేం అవసరము, ఓం నమో నారాయణ నీకు సాలేం అవసరము. మనం ఈ యొక్క భగవన్ నామస్మరణ చేయడానికి ఈ యొక్క విద్య ఏం అవసరం లేదు. మనం అందరం కూడా ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా ఈ క్షణమే నిర్ణయం తీసుకోండి. ప్రతిరోజు నేను ఉదయం ఐదు గంటలకు నిద్ర లేస్తాను. ఐదు గంటలకు నిద్ర లేచి నేను ఇప్పటి నుంచి నా జీవితాన్ని మార్చుకుంటాను, నా అలవాట్లను మార్చుకుంటాను, తాగుడు బంద్ చేస్తాను, తినుడు బంద్ చేస్తాను, ఒక నియమ నిష్ఠలతో ఉంటాను. ఎందుకంటే మనకు టైం దగ్గర ఉంది, ఈ యొక్క ముంపు ముంచుకొని వస్తుంది, ఏ క్షణములో ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మనం అందరం కంకణబద్ధులమై ఒక తాటిపైకి వచ్చి హిందువులంతా ఒకరినొకరిని జాగృతం చేసి మన ధర్మాలంతా వదిలేసి ఏదో పక్కదారి బట్టి పక్క ధర్మాలను ఆచరిస్తూ ఇటువంటి నియమాలనన్నీ పక్క ధర్మాన్ని ఆచరించకుండా మన ధర్మం ఏందో, మన కట్టుబాట్లు ఏంటో, మన నియమాలు ఏంటో, మన పద్ధతులు ఏంటో అవి తెలుసుకొని మనమందరం కూడా రేపటి నుంచి ఈ రోజున్న మనుషుల్లాగా కాకుండా రేపు మనం మార్పు అనేది జరగాలి. ప్రతిరోజు అరే ప-, పలానా వ్యక్తి హనుమాన్ చాలీసాకు పోయి చాలా మారిపోయిండ్రు భయ్, చాలా పద్ధతిగా మెలుగుతున్నాడు, ఆయనను చూసి మనం నేర్చుకోవాలన్నటువంటి స్థితి జనములో కలగాలి. ఈ చిన్ని అవకాశాన్ని కల్పించినటువంటి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, జై శ్రీరామ్.